మిత్రులందరికీ నమస్కారం. నిన్న పిఠాపురంలో జనసేన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు, ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడిన దాని మీద ఈరోజు ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. నిన్న జనసేన ఆవిర్భావ దినోత్సవానికి వచ్చిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ చిరంజీవి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ అభిమానులు. ఈయన ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడాలో అర్థం కాక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నాకు భిక్ష పెట్టాడు, రాజకీయ భిక్ష అనగానే అందరూ గోల్ చేశారు. వెనకోళ్ళు నవ్వుతున్నారు, ముందు వాళ్ళంతా గోల్ చేశారు. తర్వాత అయినా నేను పవన్ కళ్యాణ్ అభిమాని అనుకుంటా మళ్ళీ ఎన్టీ రామారావు అభిమాని అన్నాడు, మళ్ళీ గోల్ చేశారు. వాళ్ళు ఆగల చాలాసేపు, ఇంకా పక్కన నాగబాబు వీళ్ళందరూ సైగ చేస్తే ఆగారు. ఆయన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పవన్ కళ్యాణ్ గురించి, ఆయన గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి, ఆయన ఎందుకు ఆయన ఆకర్షితుడు వెళ్ళాడు అవి చెప్పుకుంటే బాగుంటుంది. కానీ కంప్లీట్గా అసలు ఆవిర్భావ దినోత్సవానికి సంబంధం లేని టాపిక్ జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన వ్యక్తిత్వాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, ఎమ్మెల్యేలని తిడటం జరిగింది. దీన్ని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులందరూ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన మాటల్లో జగన్ గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దయతో ఆయన అంటి పెట్టుకొని సీఎం అయ్యాడు అన్నారు. తప్పే ఉంది, వాళ్ళ సొంత వాళ్ళ నాన్న ఆయన బ్రాండ్ వైఎస్ఆర్ అని పెట్టుకున్నారు, అయ్యాడు. దాంట్లో అసలు ఎవరు మేమేం డీవియేషన్ లేదు. అయినా కూడా మీకు చెప్పాలంటే టూ థౌజండ్ టెన్లో ముఖ్యమంత్రి అయిన మూడు నెలలకి రాజశేఖర రెడ్డి గారు చనిపోగానే తర్వాత వన్ ఇయర్ తర్వాత టూ థౌజండ్ లెవెన్ మార్చి లెవెన్లో పార్టీ పెట్టి టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎనభై ఏడు సీట్లు, దాదాపు ఏడు ఎనిమిది ఎంపీ సీట్లు, అరవై ఏడు అరవై ఏడు అసెంబ్లీ సీట్లు, ఎంపీ సీట్లతోటి బలమైన ప్రతిపక్ష నాయకుడిగా మరి అసెంబ్లీలో ఉండి, ఆ తర్వాత అతను స్వశక్తితో, అంటే మీరు అన్నారు పవన్ కళ్యాణ్ గారు స్వశక్తితో అని, ఎవరు స్వశక్తి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది. ఆయన మరి పాదయాత్ర, ప్రజా సంకల్ప యాత్ర మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు ఎండనక వాననక మరి అన్ని వర్గాలు, అన్ని రంగాలు, అదేవిధంగా మహిళలు, రైతులు, వారి సమస్యలు ఎన్నో అధ్యయన కమిటీలు పెట్టాడు. ఇవన్నీ పెట్టి ఆయన ఇచ్చిన మేనిఫెస్టో పెట్టి రావడం జరిగింది. అదేవిధంగా మీరు అన్నారు పవన్ కళ్యాణ్ గారు స్వశక్తి అని, ఆయనకి ఈయనకి అసలు పోలిక లేదు. ఎందుకంటే ఇతను డిప్యూటీ సీఎం, ఆయన సీఎం. అది కాక స్వశక్తి అంటే సింగిల్గా రావాలి. కూటమితోటి బీజేపీ టీడీపీతో వచ్చి ఆయన డిప్యూటీ సీఎం వరకే పరిమితయ్యాడు, అంటే ఎమ్మెల్యేగా గెలిచాడు. మినిస్టర్ అనేది తర్వాత ఇచ్చుకునేది.
ఇతను ఒక అభ్యర్థిగా నూట యాభై సీట్లతో సీఎం అయ్యాడు. అతనితో పోల్చడం అనేది మీ అవివేకం అనుకుంటున్నాం మేము. అదేవిధంగా మీరు చెప్తున్నారు అక్కడ మీరు చేరిందే మొన్న, మీకు ఎంతవరకు వాళ్ళు సీన్ ఇచ్చారో అందరూ తెలుస్తుంది. మీరు చెప్తారు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మీరు సజెషన్ ఇస్తున్నారు. అక్కడ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు ఫీల్ అయిపోతున్నారు. మీరు మీ ఇద్దరు కలిసి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుకొని కార్యకర్తలు న్యాయం చేయండి అని. మీరేం చేశారండి ఇన్నేళ్ళ నుంచి? మీతోటి ముప్పై ఏళ్ళ నుంచి ప్రయాణం చేసిన కార్యకర్తలు ప్రకాశం జిల్లాలో ఉన్నాం, ఒంగోలులో ఉన్నాం, మీరు ఎంతవరకు న్యాయం చేశారు? మీరే ఆ మాటలు చెప్పేది. మీరు వాడుకోవటమే కానీ కార్యకర్తల్ని మీరు కష్టపడిన వాళ్ళకి ఎప్పుడన్నా ఏదైనా చేశారా? లేదు కదా. అదేవిధంగా ఛాలెంజ్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి సీఎం, నువ్వు ఎట్లా అవుతావో జగన్ అని. మేము ఒంగోలు నియోజకవర్గం నుంచి మేము ఇస్తున్నాం మీకు ఛాలెంజ్. మీరు సింగిల్గా జనసేన పార్టీతోటి మీరు సింగిల్గా ఒంగోలులో ఎమ్మెల్యేగా గెలుస్తారు, మేము ఛాలెంజ్ చేస్తాం. మీరు గెలవరు, మేము గెలిపిలేము కూడా. సింగిల్గా గెలవాలి, ఏది మూడు పార్టీలతో కాదు. టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా మీరు మూడు పార్టీలతో ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడియగలిగారు. కానీ సింగిల్గా వచ్చినప్పుడు ఎన్ని సీట్లు వచ్చినాయో కూడా మీరన్నీ గమనించుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడుతూ అదేవిధంగా నాకు వైఎస్ఆర్ గారు నాకు రాజకీయ భిక్ష అన్నారు. మీరు ఇందాక నాయకులు చెప్పినట్టుగా చిన్నది ఎవరు పిల్లల్ని అడిగినా చెబుతారు. మీకు అసలు వైఎస్ రాజశేఖర రెడ్డితోటి ఎట్టా బంధుత్వం? మీకు ఎక్కడ బొడ్డుగాడు చుట్టం మీరు కాదు కదా. మీకు ఎట్లా మీరు చేసుకున్న మీ సతీమణి ద్వారా వాళ్ళ వాళ్ళ అన్న ఆయన ఇది కాబట్టి రిలేషను వైవి సుబ్బారెడ్డి గారు. మీరు ఆ వైవి సుబ్బారెడ్డి గారి గురించి అతన్ని అసలు దీంట్లో తీసే గతంలో కూడా మీరు మాట్లాడారు ప్రెస్ మీట్లో, అప్పుడు మేము అంత స్పందించలే, అందరు నాయకులు అందరూ కార్యకర్తలు ఫీల్ అయ్యాం. కానీ కానీ నిన్న అసలు సందర్భం సారంగా కాకుండా అనవసరంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పార్టీని మీరు ఆ విధంగా అన్నారు కాబట్టి మేమందరం కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. మీరు ఇదే రకంగా మళ్ళీ మాకు తెలుసు, ఎందుకంటే నేను గతంలో మీ ఎమ్మటి చాలా ఏళ్ళు పనిచేశాను. మీరు మళ్ళీ ఎవరికొకరు నాకు చెప్పినట్టే గతంలో వాళ్ళని తిట్టి వీళ్ళని తిట్టి అని చెప్తారు. ఇక మేము పర్సనల్ ఇంకా చాలా ఉన్నాయి మీ గురించి మాట్లాడాలంటే. ఇంతటితో సర్దుకొని జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుంటుంటే మంచిది. మీరు కానీ రేపొద్దున మళ్ళీ వాళ్ళని వీళ్ళని పెట్టి మాట్లాడితే డైరెక్ట్ మీ మీద ఇంకా అని తెలియజేస్తూ ముగిస్తున్నాను.